Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రోజాను ఎందుకు కాపాడుతున్నావు, జగన్మోహన్ రెడ్డిపై పెద్దిరెడ్డి ఫైర్ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ అంశం గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇక్కడ చూసినట్లయితే గత కొన్ని రోజులుగా రోజా వర్సెస్ పెద్దిరెడ్డి అనే ఎపిసోడ్ వైఎస్ఆర్సీపీలో చాలా సంచలనంగా మారుతూ వస్తోంది. ఎప్పుడైతే రోజా లాంటి వాళ్ళు అటు తన కాన్స్టిట్యున్సీలో నిండ్రా కావచ్చు, విజయపురం లాంటి చోట జరిగిన ఎంపీపీ ఎలక్షన్స్ విషయంలో ఆవిడ చాలా దారుణమైన విమర్శలు చేసింది. తన ప్రత్యర్థుల మీద విమర్శలు చేయటం ఒక ఎత్తు అయితే, తన స్థాయి తగ్గించుకొని తన దిగజారి విమర్శలు చేయటం మరొక ఎత్తు. ఇవి కొట్టిన పిండి రోజాకి ఇలాంటి విమర్శలు చేయడం. అయితే రోజా విమర్శలు చేసిన తర్వాత అటు రెడ్డి గారి చక్రపాణి రెడ్డి కానీ మిగతా నేతలు కానీ ఎవరు కూడా ఎక్కడ తగల, అదే స్థాయిలో రోజా బండారాన్ని భాగోతాన్ని ఆమె అసలు 2 సార్లు ఎమ్మెల్యే ఎలా అయ్యారు, మంత్రిగా ఉన్న సమయంలో తన ఫ్యామిలీ మొత్తాన్ని కాన్స్టిట్యున్సీ మీద పడేసి ఏ స్థాయిలో అరాచకాల కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు అనేది pin to pin, pin to pin వాళ్ళు బయటికి చెప్పే ప్రయత్నం చేశారు. అంతేకాదు, రోజా బూతులు మాట్లాడితే వాళ్ళు రెట్టించిన బూతులతో ఆమె కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ ఎపిసోడ్ తర్వాత రోజా పూర్తిగా డైల్మాలో పడింది. ఎక్కడ కూడా ఆమె వాళ్ళు కౌంటర్ ఇచ్చిన తర్వాత అన్ని నిజాలు బయట పెట్టిన తర్వాత ఈరోజు ఆమెకు ఫేస్ అక్కడ చూపించడానికి ముఖం జల్లట్లా. ఈరోజు నగర్లో ఎంటర్ అవ్వడానికి కూడా ఆమె పూర్తి స్థాయిలో వెనుకంజ వేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు రోజా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఇప్పటికే వెళ్ళారు. ఏదైతే తనని ఆ స్థాయిలో టార్గెట్ చేయించడానికి పెద్దిరెడ్డే కారణం అని చెప్పారు అనేది ఒక సమాచారం మన దగ్గర ఉంది. ఎప్పటి నుంచో పెద్దిరెడ్డి వర్సెస్ రోజా అన్న పరిణామాలు ఉన్నాయి. ఒకే జిల్లా నుంచి రిప్రజెంట్ చేయడమా, లేకపోతే పెద్దిరెడ్డి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే సరే అవినీతి, భూ ఆక్రమణల ఆరోపణలు ఇవన్నీ ఉన్నప్పటికీ బట్ కరడు కట్టిన రాజకీయ నాయకుడు పెద్దిరెడ్డి విషయానికి వస్తే ఒక ట్రూ పొలిటీషియన్ అనుకోవాలి. సో అలాంటి పెద్దిరెడ్డి అటు కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీ వైపు ఆయన సుదీర్ఘ ప్రస్థానం ఉంది. ఆయనకు ఆయన కొడుకు వాళ్ళు వైసీపీలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు అప్పర్ హ్యాండే వైసీపీలో. మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి చాలా క్లోజ్. అటు పెద్దిరెడ్డి వైపు నుంచి చూసినట్లయితే తాను అధికారంలో ఏదైతే పార్టీ అధికారంలో లేనప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా, అధికారంలోకి వచ్చాక మంత్రి అయినా పెద్దిరెడ్డి హవానే పార్టీలో నడుస్తూ ఉండేది. 4 రాయలసీమ జిల్లాలకు వైఎస్ఆర్సీపీ నుంచి అనఫిషియల్ సీఎంగా వ్యవహరించేవాళ్ళు పెద్దిరెడ్డి. ఆ స్థాయిలో పెద్దిరెడ్డి ఏది చెప్తే అది బ్లంట్గా జగన్మోహన్ రెడ్డి ఫాలో అయ్యేవాళ్ళు. సో ఆయన హవా ఆ స్థాయిలో నడుస్తూ ఉండేది. రోజాకి ఎట్టి పరిస్థితుల్లోనూ మంత్రి పదవి ఇవ్వడం పెద్దిరెడ్డికి ఇష్టం ఉండేది కాదు. అందుకే ఎందుకంటే నగరి ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో ఎక్కడికి వెళ్ళినా ఏ కాన్స్టిట్యున్సీకి ఆయన అనుచరులు చాలామందే ఉన్నారు. ఇంక్లూడింగ్ మొన్న తంబళ్లపల్లి నుంచి టీడీపీ తరపున పోటీ చేసి ఇవాళ కల్తీసారా వ్యవహారంలో అరెస్ట్ అయిన జయచంద్రారెడ్డి కూడా పెద్దిరెడ్డి అనుచరుడే. అంత మంది మార్పులాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు ఆయన. సో అందుకే రోజైనా ఆయన ఎంటర్టైన్ చేయనిచ్చేవాడు కాదు. నగరిలో తన క్యాడర్ ఉంది కాబట్టి, తన ఫాలోయర్స్ ఉన్నారు కాబట్టి ఫస్ట్ నుంచి ఆ నెగోషియేషన్ ఉండింది వాళ్ళిద్దరి మధ్య. అయితే ఎస్పెషల్లీ రోజాని మంత్రి కాకుండా ఆయన్ని అడ్డుపడ్డారన్న విమర్శ కూడా ఉండింది స్టార్టింగ్లో. కానీ ఆ వాయిస్ పార్టీకి కావాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆమెను ప్యాంపర్ చేశారు. ఆమెకు టూరిజం శాఖ మినిస్ట్రీ ఇవ్వడం జరిగింది. పెద్దిరెడ్డి కూడా మినిస్ట్రీగా ఉన్నారు, మినిస్ట్రీలో ఉన్నాడు ఆ రోజున.
అక్కడ అప్పటి నుంచి కూడా ఇక ఆవిడకి వ్యతిరేకంగా అక్కడ KJ Shanti and then KJ Kumar లాంటి వాళ్ళని పూర్తి స్థాయిలో పెద్దిరెడ్డి ప్రోత్సహిస్తూ వచ్చారు. ఒకరికి ఈడీ కార్పొరేషన్ చైర్మన్, ఒకరికి నగరి మున్సిపాలిటీ, రెడ్డిగాని చక్రపారెడ్డికి ఏమో అటు శ్రీశైలం ట్రస్ట్ బోర్డు చైర్మన్, ఇలా అనేక పదవులు లభించాయి. ఎప్పుడు కూడా ఈ విషయంలో రోజా వాపోతూ ఉండేవాళ్ళు, గగ్గోలు పెడుతూ ఉండేరు, మీడియాకి ఎక్కారు, జగన్మోహన్ రెడ్డిని కూడా తిట్టారు ఆవిడ చాలాసార్లు. నేను ఈ స్థాయిలో ప్రత్యర్థులతో ఫైట్ చేస్తా ఉంటే నా ప్రత్యర్థులు సొంత పార్టీలోనే తయారయ్యారంటూ కూడా పెద్దిరెడ్డి పేరు ఒక్కటే చెప్పదు కానీ ఎప్పుడు పెద్దిరెడ్డినే టార్గెట్ చేస్తూ ఉండేవాళ్ళు ఆవిడ. సో ఇక మొన్నటి ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి చాలా దారుణంగా 45,000తో ఆవిడ ఓడిపోయారు. అటు అంతటి క్రైసిస్లో కూడా పెద్దిరెడ్డి గెలిచారు, ఆయన కొడుకైన మిథున్ రెడ్డి కూడా గెలవడం జరిగింది. ఇప్పుడు చాలా రోజులుగా, ఎందుకంటే స్టార్టింగ్లో ఒక సంవత్సరం పాటు రోజా ఎక్కడ కూడా పార్టీలో ఆమె ఫేస్ కనిపించలేదు, ఆమె పూర్తిగా చెన్నైకే పరిమితం అయ్యారు. అసలు ఆవిడ వస్తే మేము ఎంట్రీ ఇవ్వమని చెప్పి కూడా కేజే శాంతి లాంటి వాళ్ళు చాలా దారుణంగా ఆమెను ట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఈ క్రమంలోనే తిరుమల లడ్డు వివాదం కావచ్చు, డిక్లరేషన్ అంశాలు కావచ్చు, చాలా అంశాలు జగన్మోహన్ రెడ్డికి థ్రెటన్గా మారాయి. మంచి వాయిస్ లేదు పార్టీ నుంచి. అందుకే రోజాని పిలవడం జరిగింది. పార్టీలో ఆమె యాక్టివ్ కావాలి అంటే ఆమె ఒక కండిషన్ పెట్టింది, కేజే శాంతి, కేజే కుమార్ లాంటి వాళ్ళని పార్టీని సస్పెండ్ చేయమని, without prior notice, without intimation to Peddireddy వాళ్ళిద్దరినీ కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలోని సస్పెండ్ చేశారు. సో అది పెద్దిరెడ్డికి అప్పటి నుంచి కూడా పార్టీ మీద ఒక సఫికేషన్ అనమాట. తనకి చెప్పకుండానే జగన్మోహన్ రెడ్డి రోజా కోసం ఆ నిర్ణయం తీసుకున్నారు అనేది ఆయన ఎప్పటి నుంచో ఆయన అనుచరులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు ఈ రోజున. అయితే ఇప్పుడు ఈరోజు ఆ నిండ్రాగానే విజయపురం మండలాల్లో జరిగిన ఎపిసోడ్స్కు పెద్దిరెడ్డిని ఆవిడ బాధ్యురాలను చేస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళి తనను కలవడానికి ఎవరెళ్ళినా, తాను పార్టీ నేతలను ఎవరిని కలిసినా ఎక్కడ పడితే అక్కడ పెద్దిరెడ్డిని మిథున్ రెడ్డిని తిడతా ఉంది. అక్కడ ఆయన అనుచరులంతా కూడా ఈ సమాచారం ఆయనకి చేరవేస్తూ ఉన్నారు. మామూలుగానే ఆయన సఫికేషన్ ఫీల్ అవుతున్నారు. ఒకవైపు రోజాని ప్యాంపర్ చేయడం కానీ, ఒకవైపు కేసుల విషయంలో తనని తన కొడుకు ఏమో ఏదైతే లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని ఉన్నారు, తానేమో భూ ఆక్రమణల ఆరోపణలో మదనపల్లి ఫైల్స్ తగలబడిన కేసు, వీటన్నిటిలో నిందితుడిగా ఉన్నారు. ఇంత న్యూసెన్స్ నడుస్తూ ఉంటే ఒకవైపు రోజా ఇంకో తలనొప్పిగా మారింది ఆయన. అందుకే జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మరీ పెద్దిరెడ్డి, ఎందుకు రోజాని ప్యాంపర్ చేస్తా ఉన్నావు, ఆవిడ వల్ల ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ అవుతా ఉంది పార్టీ మీద, ఆమె ఇంకా నెగిటివిటీని పోర్ చేస్తానే ఉంది, అయినా సరే ఆవిడని ఎందుకు ప్రమోట్ చేస్తున్నావు, ఆవిడని ఎందుకు ప్యాంపర్ చేస్తున్నావు అని చెప్పి పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని అడిగినట్టుగా నిలదీసినట్టుగా మనకి సమాచారం. సో ఆవిడ ఎందుకంటే పెద్దిరెడ్డి గురించి చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తూ ఉంది, అందుకని పెద్దిరెడ్డి చాలా సీరియస్గా ఆవిడని టార్గెట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి క్లాస్ తీసుకున్నారని కూడా చర్చ జరుగుతూ ఉంది. Let's see మరి ఈ ఎపిసోడ్ ఎంత దూరం వెళ్తుంది, పెద్దిరెడ్డి ఈ అంశం మీద సీరియస్గా ఫోకస్ పెడితే ఏం జరగబోతోంది అనేది కూడా మనం చూడాల్సి.